ఆలేరు నియోజకవర్గంలోని పలు మండలాలలో అకాల వర్షం వల్ల ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం తడిసిపోవడం చాలా బాధాకరమని తెలిపారు ఉదయం యాదాద్రి జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రభుత్వ విప్ బీల ఐలయ్య ఫోన్ చేసి మాట్లాడారు మిల్లర్లు ఇబ్బందులు పెట్టకుండా చూడాలని లారీలను కేంద్రాలకు పంపించి వడ్లు కొనుగోలు చేయాలని తెలిపారు రైతులకు ధైర్యం నింపి ఎక్కడి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులకు ఆదేశాలిచ్చారు అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని పూర్తి స్థాయి మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని ఆదేశించారు ఒక్క టూ మినిట్స్ టూ మినిట్స్ చేసి రాత్రి ఆల నియోజకంలో ఇక రాజాపేట గుండాల భారీ వర్షాలు పడ్డాయి ఆ మిల్లర్లు సతాయిస్తున్నారు రైతులు ఒకటే గర్భవలు పెడుతున్నారు ఈ ఆత్మకూరేమో మిల్లర్లు సతాయిస్తున్నారు మీరు అధికారులకు అందరికి ఆదేశించండి ఎందుకంటే దీని మీద మంత్రులు సీరియస్ ఉన్నారు ఆల నియోజకాలు ఇప్పటికీ సగం మిల్లులు అంతా ఇబ్బంది పెడుతున్నారు మీరు ఇలా గుండారా గుండాలా అధికారులు అధికారులందరినీ ఆదేశించండి ఎందుకంటే ప్రభుత్వం చెప్పిన పేరు వస్తుంది నేను మిల్లలతో మాట్లాడినా స్ట్రిక్ట్ చేయండి కూడా కొంతమంది చెప్పండి మిల్లర్లకు